వైఫల్యాలు ఎదురైనా విజేతగా నిలిచి. ఇంటర్ ఫెయిల్, సివిల్స్లో 988వ ర్యాంకు. ఏడో ప్రయత్నంలో ఎంపికైన తిరుపతి జిల్లావాసి సురేష్. తిరుపతి జిల్లా నారాయణవనం మండలం గోవిందప్పనాయుడుకండ్రిగ గ్రామానికి చెందిన పామూరి సురేష్ సివిల్స్లో 988వ ర్యాంకు సాధించారు. పదో తరగతి వరకు సాధారణ విద్యార్థి అయిన ఆయన ఇంటర్ మొదటి సంవత్సరం ఫెయిల్ అయ్యారు. దీంతో నంద్యాలలో డిప్లొమా చేశారు. ఆ సమయంలో స్వామి వివేకానంద, అబ్దుల్ కలాం పుస్తకాలు చదవడంతో స్ఫూర్తి రగిలింది. చదువుతోనే జీవితంలో మార్పు వస్తుందని, సివిల్స్కు ఎంపికైతే పేదల కష్టాలు తీర్చవచ్చని గ్రహించారు. డిప్లొమా తర్వాత ఈసెట్ రాసి రాష్ట్రస్థాయిలో ఏడో ర్యాంకు సాధించారు. కర్నూలులో ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత 2011లో జెన్కోలో ఏఈగా ఉద్యోగం వచ్చింది. 2017లో సివిల్స్ రాయగా ప్రిలిమ్స్ గట్టెక్కలేకపోయారు. రెండో ప్రయత్నంలో ఇంటర్వ్యూ వరకు వెళ్లినా తుది జాబితాలో పేరు లేదు. 2020లో సన్నద్ధమవుతుండగా కోవిడ్ మహమ్మారి బారినపడ్డారు. దీంతో వినికిడి సమస్య తలెత్తింది. అదే సమయంలో గ్రామ చైతన్య అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి నల్లమలలో బడి మానేసిన పిల్లలను పాఠశాలలో చేర్పించారు. ఇలా ఒకవైపు తన సమస్యలకు వెరవకుండానే సమాజానికి తనవంతు చేయూతనందించారు. ఐపీఎస్ కావాలన్నది తన లక్ష్యమైన శ్రవణ సమస్య కారణంగా అర్హత సాధించలేని పరిస్థితి తలెత్తింది. అప్పుడే ఐఏఎస్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సివిల్స్ సన్నద్ధతకు ఇబ్బందిగా ఉందని 2020లో ఉద్యోగానికి రాజీనామా చేశారు. అప్పట్లో సురేష్కు 1,50,000 జీతం వచ్చేది. కోవిడ్ అనంతరం 3 సార్లు యూపీఎస్సీ పరీక్ష రాసినా ప్రిలిమ్స్ కూడా దాటలేదు. 2024లో ఏడో ప్రయత్నంలో 988వ ర్యాంకు సాధించారు.